Hi friends, ఈరోజు మన యొక్క అప్డేట్స్కి స్వాగతం సుస్వాగతం. ఇప్పటిదాకా మన యొక్క ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి. ఈరోజు మన యొక్క టాపిక్ వచ్చి జీకేలోని ఫెస్టివల్స్ సంబంధించి ఫెస్టివల్ నుంచి రీసెంట్గా ఎన్టీపీసీలోని బిట్స్ అనేవి అడగడం జరుగుతుంది. అదేవిధంగా ఒక ఎన్టీపీసీ కాదు, CHSL, MTS, CGL, అదేవిధంగా group D, each and every government exams నుంచి జీకే బిట్స్ అని డెఫినెట్గా రావడం జరుగుతుంది. ముఖ్యంగా the easy topic ఏదైనా ఉందంటే అది ఫెస్టివల్స్ అని చెప్పొచ్చు. అయితే వాటికి సంబంధించి ఈరోజు మన క్లాస్ అనేది చూసినట్టయితే మొదటి question, Onam festival is celebrated in which state? Onam పండుగను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? సరైన సమాధానం A Telangana, B Karnataka, C Kerala, D Tamil Nadu. సరైన సమాధానం ఆప్షన్ సి కేరళ. మొదటి క్వశ్చన్ చూసినట్టయితే Onam festival is celebrated in which state? Onam పండుగను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? A Telangana, B Karnataka, C Kerala, D Tamil Nadu. సరైన సమాధానం ఆప్షన్ సి కేరళ. సెకండ్ ప్రశ్న చూసినట్టయితే Chhath Puja is mainly celebrated in which state? Chhath పూజను ప్రధానంగా ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? Option A Punjab, option B Haryana, option C Bihar, option D Kerala. సరైన సమాధానం option C Bihar. Third question చూసినట్టయితే Jagannath Rath Yatra festival is celebrated in which state? Jagannatham రథయాత్ర ఉత్సవాన్ని ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? A Odisha, B West Bengal, C Bihar, D Jharkhand. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఒడిస్సా. నాలుగో ప్రశ్న చూసినట్టయితే Durga Puja is the main festival of which state? Durga Puja ఏ రాష్ట్రంలో ప్రధాన పండుగ? A Kashmir, B Kerala, C Gujarat, D West Bengal. సరైన సమాధానం ఆప్షన్ డి వెస్ట్ బెంగాల్. నాలుగో ఐదో ప్రశ్న చూసినట్టయితే Gangaur festival is celebrated in which state? Gangaur పండుగను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? A Bihar, B Kerala, C Rajasthan, D Tamil Nadu. C Rajasthan. C Rajasthan. ఆరో question, Ambubachi festival is celebrated in which state? Ambubachi పండుగ ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? Option A Haryana, option B Punjab, option C Assam, option D Kerala. సరైన సమాధానం ఆప్షన్ సి అస్సాం. ఏడో ప్రశ్న చూసినట్టయితే Kati Bihu festival is celebrated in which state? Kati Bihu పండుగను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? A Ladakh, B Bihar, C Tripura, D Assam. సరైన సమాధానం ఆప్షన్ డి అస్సాం. ఎనిమిదో ప్రశ్న చూసినట్టయితే Bumchu festival is celebrated in which state? Bumchu festival ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? A Sikkim, B Ladakh, C Kashmir, D Mizoram. సరైన సమాధానం ఆప్షన్ ఏ సిక్కిం.
తొమ్మిదో ప్రశ్న, Which festival is associated with the worship of the sun god in South India? దక్షిణ భారతదేశంలోని సూర్య భగవాన్ని ఆరాధనతో సంబంధం ఉన్న పండుగ ఏది? A Makar Sankranti, B Ugadi, C Pongal, D Diwali. సరైన సమాధానం option C Pongal. Option C Pongal. పదో ప్రశ్న, Which festival celebrated the victory of good over evil in Hindu mythology? Hindu పురాణాలు చెడుపై మంచి సాధించిన విజయాన్ని జరుపుకునే పండుగ ఏది? A Navratri, B Dasara, C Makar Sankranti, D Janmashtami. సరైన సమాధానం బి దసరా. పదకొండవ ప్రశ్న, Ugadi festival is celebrated in which state? Ugadi పండుగను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? A Andhra Pradesh, B Telangana, C Karnataka, D all of the above. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఆంధ్రప్రదేశ్. పన్నెండవ ప్రశ్న చూసినట్టయితే, Sangai Mahotsav is celebrated in which state? Sangai మహోత్సవాన్ని ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? A Mizoram, B Tripura, C Ladakh, D Manipur. సరైన సమాధానం డి మణిపూర్. పదమూడో ప్రశ్న, Vangal Mahotsavam is the major festival of which state? Vangal ఉత్సవాలు ఏ రాష్ట్రంలో ప్రధాన పండుగ? A Odisha, B Manipur, C Meghalaya, D Karnataka. సరైన సమాధానం సి మేఘాలయ. పద్నాలుగో ప్రశ్న, Which festival is celebrated by Sikhs to mark the birth of a Guru Nanak? Guru Nanak జన్మదినాన్ని పురస్కరించుకొని సిక్కులు ఏ పండుగని జరుపుకుంటారు? A Diwali, B Baisakhi, C Guru Purnima, D Lohri. సరైన సమాధానం సి గురు పౌర్ణమి. పదిహేనో ప్రశ్న, Which festival mark the beginning of the harvest season in Punjab? పంజాబ్లోని పంట సీజన్ ప్రారంభాన్ని సూచించే పండుగ ఏది? A Pongal, B Baisakhi, C Onam, D Makar Sankranti. సరైన సమాధానం బి బైసాఖి. పదహారో ప్రశ్న, Hemis festival is celebrated in which state? Hemis ఫెస్టివల్ను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? A Kerala, B Gujarat, C Telangana, D Ladakh. సరైన సమాధానం డి లడక్. పదిహేడవ ప్రశ్న, Sarhul festival is celebrated in which state? Sarhul పండుగను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? A Madhya Pradesh, B Haryana, C Jharkhand, B Bihar, D Bihar. సరైన సమాధానం సి జార్ఖండ్. సరైన సమాధానం సి జార్ఖండ్. పద్దెనిమిదో question, Hornbill festival is celebrated in which state? Hornbill ఫెస్టివల్ను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? A Meghalaya, B Assam, C Tripura, D Nagaland. సరైన సమాధానం డి నాగాల్యాండ్.
పంతొమ్మిదవ ప్రశ్న, Adipuram festival is the major festival of which state? Adipuram పండుగ ఏ రాష్ట్రంలో ప్రధాన పండుగ? A Telangana, B Karnataka, C Kerala, D Tamil Nadu. సరైన సమాధానం డి తమిళనాడు. ఇరవయో ప్రశ్న, ఆఖరి ప్రశ్న, Chachin Charai festival is celebrated in which state? Chachin Chachai Chachin Charai festival ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? A Himachal Pradesh, B Jharkhand, C Arunachal Pradesh, D Bihar. సరైన సమాధానం సి అరుణాచల్ ప్రదేశ్. సి అరుణాచల్ ప్రదేశ్. ఇంతటితోటి ఈ యొక్క క్లాసికల్ డ్యాన్స్ అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ టాప్లోని మనం ఇండెక్స్ ర్యాంకింగ్ అనేది చెప్పుకుందాం. ఇప్పటిదాకా మన యొక్క ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు ఏ టాపిక్ కావాలో ఆ టాపిక్ నాకు కామెంట్ చేసినట్లయితే డెఫినెట్గా నెక్స్ట్ వీడియోలోని ఆ టాపిక్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది.